గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే నరసింహ శతకంలోది ఒక పద్యం పాడుతూ, సీసపద్యం పాడుతూ దాని యొక్క అంతర్భావం ఏం చెప్పాలనుకుంటున్నాడు మనము విచారణ చేస్తాము. బ్రతికి నన్నాళ్ళు నీ భజన దపనుగాని మరణకాలమందు మరతునేమో, ఏ వేళ యమదూతలాగ్రహంబుగవచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు కపవాత పైత్యముల్ గప్పగాబరచేత కంపముద్వమందు కష్టపడుచూ నా జివ్వతో నిన్ను నారాయణ ననుచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే చేసెద నీ నామ భజన, చెవిని వినవై తలసెదను చెవిని వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ పద్యలో ఈ పద్యంలో భావార్థం ఏంటంటే, భక్తి చేద్దాం అనుకుంటున్నాము, ఇంకా చాలా రోజులు ఉంటాయి మనకు, రేపు కానీ ఎల్లుండి కానీ ఏవో సమస్యలు తీరినాక చేస్తాను, నేను తప్పకుండా నేను చేస్తాను అంటున్నాడు, కానీ నేను చేయలేకపోతున్నాను. అలా విచారణ చేస్తూ కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత తనకులో తాను ఒక అర్థమైపోయింది, నేను ఇంకా చేస్తా చేస్తా అనుకుంటున్నా కానీ ఇంకా నా యవ్వనమైన తర్వాత కౌమార్ధం వృద్ధాప్యం ఆవరిస్తే ఏ విధంగా ఉంటుందని మళ్ళీ ఆలోచన చేయటం జరుగుతుంది. వృద్ధాప్యంలో అన్నీ జర దుఃఖం అన్నారు. వృద్ధాప్యంలో అన్ని బాధాకరమైనటువంటివి ఉంటాయి. శరీరము సహకరించది, రక్తము ఉడిగిపోయి ఆ రక్త ప్రసరణ తగ్గిపోయి మోకాలు నొప్పులు, నెత్తి నొప్పులు, లేనిపోని జబ్బులు అటాక్ అయిపోయి వృద్ధాప్యంలో ఉన్నటువంటి అన్ని బాధాకరములే ఉంటాయి. అవి ఆలోచన చేస్తున్నాడు అన్నట్టు రాబోయే పరిస్థితి ఎలా ఉంటుందని. అప్పుడు ఇంకా నేను సమయం ఇంకా ఆసనమైంది, నేను తలుస్తాను వృద్ధాప్యంలో అనుకున్నటువంటి విచారణ చేసినప్పుడు ఆ కపవాత పైత్యమును బట్టి నా గొంతు పెకలకపోవచ్చు, నా నాలుక కదలకపోవచ్చు, నా కళ్ళు తెలియ చూపు మందగించవచ్చు, నేను నారాయణ అని మనస్ఫూర్తిగా నేను పలకపోవచ్చు. కనుక ఓ స్వామి, నేను ఎప్పుడో చేసేది ఎందుకు, ఇప్పుడే నేను అన్నీ నా అవయవాలన్నీ బాగుండి నా యవ్వన దశలో నేను నిన్ను మనస్ఫూర్తిగా స్మరిస్తా తండ్రి. ఓ విష్ణుమూర్తి, నువ్వు దగ్గర వచ్చి నువ్వు చెవిపెట్టి విను, నేను మనస్ఫూర్తిగా నిన్ను తలుస్తాను. నేను తలిసి నిరంతరము నీలోనే ధ్యానం చేసి లీనమైపోయి నా జీవితాన్ని సార్థకం చేసుకుంటాను తండ్రి. నన్ను మోక్షానికి అర్హత కలిగేటట్టు చూడు తండ్రి అని ఈ మొరపెట్టుకుంటున్నాడు ఈ నరసింహ నరసింహదాసు. ఆ నరసింహదాస ఏం పేరు ఆయనే ఈ ఇలా ప్రదర్శన అంటే ఆయన అనుభవిస్తూ ఆ పద్యాన్ని పాడటం జరిగింది. ఇంకా ఇలా జరుగుతుంటుంటే మనకు.